చాలా హోరాహోరీగా జరిగాయి. కాకపోతే తనుజ గారు కొంచెం ఈ నామినేషన్స్ లో కొంచెం సేఫ్ గా ఆడారు అనిపిస్తుంది. రాము రాథోడ్కి వీళ్ళందరూ చెప్పడం అనేది నాకు అంత నచ్చలేదు. ఎందుకంటే ఎవరు నామినేషన్స్ వాళ్ళు చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. గేమ్ ఆడట్లేదు, అంతకు ముందు సేఫ్ గేమ్ అని అనిపించింది తప్ప ఇప్పుడైతే ప్రెసెంట్ సేఫ్ గేమ్ ఏం లేదు. అండ్ నిన్న కూడా తనుజ గారు దివ్య గారు మాట్లాడుతున్నప్పుడు భరణి గారు వెళ్ళేసి నా గురించి అయితే మాట్లాడదు మీరు ఇంక నుంచి అని చెప్పేసి చెప్పేశారు. సో అంటే ఆయన సింగిల్ గా ఆడాలని అనుకుంటానని నా ఫీలింగ్. సో అందుకే అలా చెప్పారని అనుకుంటున్నాను.
ఈ మధ్య టాస్క్లు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
ఆ టాస్క్లు అంటే అంతేం లేవు. సో నిన్నైతే ఒక టాస్క్ పెట్టారనమాట. సో ఇప్పుడు అది జరుగుతూ ఉంది, బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నిన్న సుమన్ శెట్టి గారికి మిల్క్ తాగమని ఎవరు తెలియకుండా టాస్క్ ఇచ్చారు, అది బాగా చేశారు. అండ్ దివ్య గారిని కూడా ఇన్వాల్వ్ చేశారనమాట. ముగ్గురు కూర్చొని తర్వాత వాళ్ళు లేపాలని చెప్పేసి, సో అది కూడా బాగా చేశారు. సో దివ్య గారు అండ్ సుమన్ శెట్టి గారు నిజంగా బాగా ఆడారండి, ఎవరు తెలియకుండా. అండ్ పవన్ కళ్యాణ్ గారు మధ్యలో వచ్చారు, ఆయన కూడా ఆయన్ని మైమరిపించేసి షుగర్ కోసం అని చెప్పేసి సో బయట పంపించడం అది బాగా అనిపించింది. సో దివ్య గారు నిజంగా ఈ టాస్క్ లో అయితే మంచిగా ఆడారని నా ఫీలింగ్.
అంటే దివ్య స్టార్టింగ్ గేమ్ ఎలా అనిపించింది, ఇప్పుడు గేమ్ ఎలా అనిపిస్తుంది?
స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా దివ్య గేమ్ చాలా బాగా బాగా ఆడుతుంది, ఎఫర్ట్స్ కూడా బాగానే పెడుతుంది. కేవలం భరణి గారు అన్న ఒక బాండింగ్ అనేది కొంచెం మధ్యలో అలా అలా డిస్టర్బ్ అయ్యి బయటకు వేరేలాగా వచ్చింది తప్ప నార్మల్గా అయితే అమ్మాయి చాలా బాగా ఆడుతుంది. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఆడుతూనే ఉంది గేమ్.
అంటే ఇప్పుడు ఆ, తనుజని నామినేషన్ లో అందరు టార్గెట్ చేశారు కదా, ప్రతి ఒక్కరు తనుజ తనుజ అన్నారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అమ్మాయిని టార్గెట్ చేయడం కాదండి, అది ఉన్న చెప్పడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు బయట ఫేమ్ ఉందనో లేకపోతే ఏంటో మనకి తెలియదు. సో అలా తెలుసుకున్నా లేకపోతే ఏంటో తెలియదు. అంటే ఇప్పుడు వరకు తను ఏదైతే సపోర్ట్ తీసుకుందో ఇంక నుంచైనా ఆ సపోర్ట్ ఉండకుండా మీరు మీరు ఆడితే బాగుంటుందని చెప్పేసి ఒకవేళ అందరూ చెప్పడం జరిగిందనమాట. సో అట్లా
సో
నేను తనుజాకి పాజిటివ్గా ఏం మాట్లాడనండి, ఎందుకంటే నేను బేసిక్గా ఇమ్మాన్యుయల్ గారికి ఎక్కువ సపోర్ట్ చేస్తుంటాను. అంటే ఓటింగ్ కూడా ఏమైంది నేను ఎవరికి నాకు ఈసారి బిగ్ బాస్ అంత నచ్చలేదు, ఏదో రివ్యూస్ చెప్పాలని చెప్పేసి చెప్తున్నాను తప్ప బిగ్ బాస్ ఈసారి ఫేక్ అనిపిస్తుంది. సో అందుకని నేను ఎవరికి ఓట్స్ కూడా వేయట్లేదు. బట్ నాకు ఇమ్మాన్యుయల్ గారు ఇష్టం, గేమ్ పరంగా అయినా సరే బాండింగ్స్ అయినా ఏదైనా సరే ఇమ్మాన్యుయల్ గారు ఇష్టం, తనుజ గారు కాదు. బట్ నేను ఆమెకు సపోర్ట్ ఎందుకు చేస్తున్నా అంటే ఒక లేడీ, సో అలాగా తన బాండింగ్ ఏమీ ఫేక్ కాదండి. బన్నీ గారితో నాన్న అనేది కూడా కరెక్టే బాండింగ్, అంతా బాండింగ్ పరంగా బాగానే ఉంది. కాకపోతే గేమ్ అనేది సపోర్ట్ అనేది తీసుకోకుండా ప్రతిసారి తనకు తను ఓన్గా ఆడితే ఇంకా బాగుంటుంది అన్న ఫీలింగ్ తప్ప ఇంకేం లేదు.
సో చాలా మంది బిగ్ బాస్ ని తనే బిగ్ బాస్ ని బిగ్ బాస్ ని తనే నడుపుతుంది అని చెప్పేసి ఫీల్ అవుతుంది అనేసి అంటున్నారు.
ఆబ్వియస్లీ అండి, బయట చాలా మందికి ఇదే డౌట్ వస్తుంది. ఎందుకంటే తనుజ గారి వల్లే బిగ్ బాస్ ఉంది అని చెప్పేసి. అలాంటప్పుడు తనుజ గారిని పెడితే అయిపోతుంది కదా బిగ్ బాస్ లో, మిగతా వాళ్ళందరూ ఎందుకు అనవసరం కదా. సో వాళ్ళు పేమెంట్ కోసం ఉంటున్నారేమో అనిపిస్తుందండి. బిగ్ బాస్ లో చాలా మంది కూడా పేమెంట్ కోసం ఆడుతున్నారు, పేమెంట్ కోసం ఉంటున్నారు, ఏదో ఉండాలంటే ఉంటున్నారు అన్నట్టున్నారు తప్ప టు బి ఫ్రాంక్ గా లాస్ట్ టైం కానీ ఆ సీజన్ చూసుకున్నంత బిగ్ బాస్ లాగా ప్రెసెంట్ లేదు.
జున్ను జున్ను.